మనతో పాటు అడ్వకేట్ అరవింద్ గారు ఉన్నారు. సో వారితో మాట్లాడి తెలుసుకుందాం ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ పైన. సో వారు ఏం చెప్తారు, వారి అభిప్రాయం ఏందో కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న.
అయితే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది గత ఎప్పుడైతే రాజ్యాంగము మన దేశంలో ఎలక్షన్స్ ప్రారంభం అయ్యిందో అప్పటి నుంచి కూడా వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే కాన్సెప్ట్ జరిగింది. మధ్యలో కొన్ని ప్రభుత్వాలు కూలిపోవడం కారణంగా అవి డిసాల్వ్ అవ్వుకుంటూ డిసాల్వ్ అవ్వుకుంటూ మూడు నెలలకు ఒకసారి ఎలక్షన్లు, రెండు నెలలకు ఒకసారి ఎలక్షన్స్ రావడం వల్ల అనేక ఖర్చు ఖర్చు కూడు ఖర్చు పెట్టడము, ప్రభుత్వం కూడా డెవలప్మెంట్. ఇప్పుడు హానరబుల్ యూనియన్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు అన్నారు, ఏదైతే మూడు నెలలకు ఒకసారి ఎలక్షన్స్, వారు యూనియన్ మినిస్టర్ ఉన్న సందర్భంలోనే వారు ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎలక్షన్స్ అవ్వగానే ఢిల్లీకి ఎలక్షన్స్ వెళ్ళమంటే వెళ్ళిపోయారు, మహారాష్ట్రకి ఎలక్షన్స్ అంటే వెళ్ళిపోయారు. అంటే ఈ రాష్ట్రాలలో మూడు నెలలకు ఒకసారి ఎలక్షన్లు, మూడు నెలలకు ఒకసారి ఎలక్షన్లు, రెండు నెలలకు ఒకసారి ఎలక్షన్స్ రావడం వల్ల ఈ ఈ అడ్మినిస్ట్రేషన్ వర్క్ అనేది సరిగా ఫుల్ ఫ్లెడ్జ్గా జరగకపోవడం అవుతుంది. అంటే డెవలప్మెంట్ అనేది ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్ ఆస్పెక్ట్లో వెళ్ళడము వెళ్ళలేకపోతుంది. అదేవిధంగా ఏదైతే ఎలక్షన్స్ కమిషన్ కూడా ఎలక్షన్స్ నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడు అక్కడ ఉన్న పాలసీస్ కానీ, అక్కడ ఉన్న డెవలప్మెంట్ కానీ, ప్రభుత్వాలకు సంబంధించిన స్కీములు కానీ ఆపడం జరుగుతుంది. సో ఈ దీని కారణంగా కూడా డెవలప్మెంట్ అనేది కొంతవరకు ల్యాగ్ అయ్యే అవకాశం ఉంది. ఎప్పుడైతే one election one nation one election అనే కాన్సెప్ట్ మళ్ళీ మన భారతదేశంలో ఒకటే సమయంలో దేశవ్యాప్తంగా అన్ని ఎన్నికలు మనము క్లియర్ చేసుకుంటే అప్పుడు మన నాలుగేళ్ళు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ అనేది మన డెవలప్మెంట్ అనేది చాలా నీట్గా, చాలా ఫాస్ట్గా, ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ వికసిత్ భారత్, ఈ దేశము డెవలపింగ్ కాస్త డెవలప్డ్ దేశంగా వెళ్ళాలి అంటే ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే కాన్సెప్ట్ ఖచ్చితంగా ముందుకు రావాలి. నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది, ఈ భారతదేశంలో త్రీ సెవెంటీ ఆర్టికల్ ఏ విధంగా అయితే అయ్యి రద్దు అయ్యిందో, ఈ భారతదేశంలో ఏ విధంగా అయితే వక్ఫ్ యాక్ట్ వచ్చిందో, ఈ భారతదేశంలో ఏ విధంగా త్రిబుల్ తలాక్ తీసేసిరో, ఈ భారతదేశంలో ప్రతి ఒక్క ప్రతి ఒక్క విధానాలు అక్యూరేట్గా అద్భుతంగా వస్తున్నాయో, రాబోయే రోజుల్లో కూడా ఈ భారతదేశంలో వన్ నేషన్ వన్ ఎలక్షన్ వస్తుంది. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మీద నాకు ఆ నమ్మకం ఉంది. ఇది భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలకు, పౌరునికి ఉపయోగ ఉపయోగపడేదే అని నేను తెలియజేస్తా ఉన్నాను.
అంటే ఒకటేసారి ఒక వన్ నేషన్ వన్ ఎలక్షన్ పెట్టినప్పుడు ఆ ప్రచారం కానీ, అంటే దేశమంతా ఒకటేసారి ప్రచారం జరగడం కానీ, ఒకటేసారి ఎలక్షన్ జరగడం కానీ, ఇదంతా సాధ్యమయ్యే పని అనుకుంటున్నారా?
అంటే ఇది సాధ్యమయ్యే పనే అని నేను భావిస్తున్నా. ఎందుకంటే ఒకసారి మనం ఆల్రెడీ అన్ని ఎలక్షన్స్లో ట్రైన్డ్, మనం ఏది ఒకసారి ఇది కొత్తగా తీసుకునేది ఆల్రెడీ ట్రైన్డ్ ప్రాక్టికల్గా. ఒకటేసారి మనకు మనం మన భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ కూడా మనం రెండు ఎలక్షన్స్ చేసినాం. ప్రీవియస్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు, తెలంగాణ టూ థౌసండ్ ఫోర్టీన్ ఎలక్షన్లో కూడా ఒక బ్యాలెట్లో ఒక ఓటు వేసినాము, ఎంపీ ఓటు, ఒక బ్యాలెట్లో ఎమ్మెల్యే ఓటు వేసినాము. ప్రచారం ఒకటే టైంలో అన్ని అన్ని జరిగినాయి. అంటే రెండు ఎలక్షన్స్ మనం చేసినప్పుడు మేబీ కొన్ని ఆటంకాలు ఉండొచ్చు, కానీ వాటిని ఓవర్కమ్ అయ్యి మళ్ళీ మనం ముందుకు సాగగలుగుతాము, మనం ఎందుగలుగుతాము. దానికి తగ్గట్టు కరెక్ట్ ఆ ప్రిన్సిపల్స్ దానికి తగ్గట్టు చట్టము తీసుకొని వస్తే మనం ఖచ్చితంగా దీన్ని సక్సెస్ఫుల్గా మనం ముందుకెళ్తాము.
ఏదైతే ఈ వన్ వన్ నేషన్ వన్ ఎలక్షన్కి ప్రతిపక్షాలు కానీ మిత్రపక్షాలు కానీ సపోర్ట్ చేస్తాయి అనుకుంటున్నారు?
ఈ ప్రతిపక్షాలు మిత్రపక్షాలు సపోర్ట్ చేస్తే అంటే వాళ్ళు ఇప్పటికీ ఇప్పుడు వాళ్ళు ఈ దేశాన్ని ఏ విధంగా విచ్ఛిన్నం చేయాలో డెబ్బై ఐదు ఏళ్ళలో ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ విచ్ఛిన్నం చేసింది. ఈ రోజు ఈ పదకొండు ఏళ్ళ సంవత్సరాల నుంచి గత నరేంద్ర మోడీ గారు వచ్చినప్పటి నుంచి డెవలప్మెంట్లో ముందుకెళ్తున్నాము. అన్ని రకాల వాళ్ళ ఇప్పుడు త్రిబుల్ తలాక్ వాళ్ళు అడ్డుకున్నారు, త్రీ సెవెంటీని అడ్డుకున్నారు, మొన్న వచ్చిన వక్కుని అడ్డుకుంటారు. ఇవన్నీ దేశానికి మంచి జరిగేటివే. ఈ రోజు కూడా దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు.
వాళ్ళు ఇంకా బ్యాలెట్ పేపర్ వ్యవస్థనే కోరుకుంటున్నారు కదా మళ్ళీ.
ఈ రోజు మనము మన జనాభా నూట నలభై కోట్ల ప్రజలు ఉన్నారు. కాంగ్రెస్కి తెలవాల్సిందంటే మన నూట నలభై కోట్ల ప్రజలు ఉన్నారు. ఈ కొన్ని టెక్నాలజీ ఇప్పుడు నేను ఏమంటానన్నా, మీ మీరు ఒకప్పుడు మనకి సైకిల్ ఉన్నప్పుడు సైకిలే దొక్కినాము, కారు ఉన్నప్పుడు కార్లో పోతున్నాము, దాని దగ్గర లగ్జరీ తగ్గట్టు పోతా ఉన్నాము. టెక్నాలజీ అప్డేట్ అయినప్పుడు నేను అప్పుడే పాత ఫోనే వాడతా అంటే కాదు కదా. ఈరోజు మీరు ఐఫోన్ వాడుతున్నారు, టెక్ మంచి ఫోనే వాడుతున్నారు కదా. టెక్నాలజీ ఇప్పుడు ఏ వచ్చింది, టెక్నాలజీకి తగ్గట్టు మనం అప్డేట్ ఉండాలి. మన దేశం కూడా మనం ట్వంటీ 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 ఫార్టీ సెవెన్లో డెవలప్డ్ కంట్రీ అవ్వాలంటే టెక్నాలజీ తగ్గట్టు పోవాలి. నేను ఇంకా పాత పద్ధతిలో పోతా అంటే ఇప్పుడు ఒక ఎలక్షన్ ఈరోజు రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఏ దేని మీద వచ్చింది? బ్యాలెట్ మీద వచ్చిందా? అంటే నువ్వు దేని మీద వ్యతిరేకిస్తున్నావు? నువ్వు గెలుస్తేనేమో నీది కరెక్టు, ఓడిపోతేనేమో మొత్తం హ్యాక్ చేసిరు, అది చేసిరు, ఇది చేసిరు అని పిచ్చి అబద్ధపు మాటలు చెప్పి ప్రజలను మోసం చేసే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలందరూ గ్రహిస్తున్నారు. They are the blunders, they are the blunders. ఈ దేశంలో ఉన్న డెవలప్మెంట్ని, ఈ దేశంలో ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకొస్తున్న ప్రతి ఒక్క అద్భుతమైన విధానాన్ని వారు వారు ఆపడము, అడ్డుకోవడము, వాళ్ళు ఎంత అడ్డుకున్నా ఆపినా ప్రజలు అందరూ వారి వైపే ఉన్నారు. ఈ one election one nation one election concept ఇప్పుడు మీటింగ్ కూడా ఒకటి ఏంటంటే ప్రజలు ఒక చైతన్యం తీసుకురావడము, ప్రజలలో ఈ ఈ విషయం కరెక్ట్గా వెళ్ళడము. ఎందుకంటే రీసెంట్గా వక్కు కూడా ప్రజలు చైతన్యం అయినారు. ప్రజల కోరిక మేరకే వక్కు అనేది యాక్ట్ ఈ రోజు తీసుకొని అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొని వచ్చారు. రాబోయే రోజుల్లో కూడా వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది ఖచ్చితంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకొస్తారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.